హాయ్ అండి, welcome అండి. ఈరోజు నేను కలశం చెంబులు అయితే చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా కలశం చెంబులండి, Pure silver చెంబులండి ఇవి. అన్నీ కూడా అన్ని రకాల సైజుల్లో ఉన్నాయండి. ఇవి కొంచెం అయితే ఇంచుమించు సైజులు అయితే ఉన్నాయి. దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి, కలశం పెట్టుకోవడానికి అయితే. ఇవైతే స్టార్టింగ్ వచ్చేసి టెన్ గ్రామ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయటండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చానండి. వాళ్ళకి కాల్ చేసినట్లయితే వాళ్ళు పూర్తి వివరాలు అయితే చెప్తారు. వీళ్ళంతా కూడా హోల్సేలర్స్ అండి. వీళ్ళ దగ్గర అయితే నెట్ వెయిట్ అయితే ఉంటుందండి. వేస్టేజ్ కానివ్వండి, మేకింగ్ ఛార్జెస్ కానివ్వండి, ఏమీ ఉండవండి. పైన డిజైన్ ఏమీ లేకుండా ప్లెయిన్గా అయితే వచ్చాయండి ఇవన్నీ కూడా. చూసారా, మొత్తం కూడా ప్లెయిన్గా వచ్చాయి. మోడల్ మాత్రం చాలా బాగుందండి. చెంబు మోడల్ అయితే బాగుంది. దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఈ వెండి కలసం చెంబులు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మోడల్ అయితే చాలా చాలా బాగుందండి. చూసారా ఎంత బాగుందో మోడలు, షేప్ కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా అనిపించాయి. వెయిట్ అనేది తక్కువే కాబట్టి మనం దేవుడి దగ్గరికి అయితే తీసుకుని అయితే వాడుకోవచ్చండి. టెన్ గ్రామ్సే వెయిట్ కాబట్టి తీసుకొని వాడుకోవచ్చు. స్టార్టింగ్ వచ్చేసి టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయటండి. చిన్న సైజు కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా ఇంచుమించు సైజు రండి. వెయిట్ కానివ్వండి, సైజు కానివ్వండి, వన్ గ్రామ్ అటు ఇటుగా అన్నీ ఇంచుమించుగానే అనిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you, thank you for watching.